దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ క్రీస్తు పరిచర్య అనే యూట్యూబ్ మాధ్యమం ద్వారా అనుదినం దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ దేవుని సన్నిధిలో గడుపుతూ వస్తున్న విధానాన్ని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. మీ ప్రార్థనా అవసరతల నిమిత్తమై, మీరు అందించిన ప్రార్థనా విన్నపాల నిమిత్తమై మానక తప్పకుండా నేను ప్రభు ఎదుట ప్రార్థిస్తున్నాను. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని అందరినీ హెచ్చించి ఉన్నత స్థాయిలో నిలిపి నడిపించి కాపాడునుగాక. మరి నేటి వాక్య ధ్యానం నిమిత్తానికి గనక మనం వచ్చినట్లయితే, మార్గమును సరళము చేసే దేవుడు అనేటువంటి అంశం మీద నేను మీతో మాట్లాడాలని ఆశపడుతుంటున్నాను. మార్గము సరళము చేసే దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎంచుకుంటున్న మార్గాలన్నిటినీ గురించి దేవుడు తన చిత్తంలో ఏర్పాటు చేసుకున్నటువంటి మార్గాలన్నిటిని గురించి మనం ఒకసారి ఆలోచిద్దాం. సొలొమోను రాజు తనకు కలిగినటువంటి జ్ఞానం విషయమై, తను ఎంచుకున్నటువంటి మార్గాల విషయమై, తను చేసినటువంటి తప్పుల నిమిత్తమై దేవుణ్ణి విడిచిపెట్టి దేవుడు తనకి ఇచ్చినటువంటి జ్ఞానం నిమిత్తమై తను మితిమీరినటువంటి జ్ఞానంతో తను పొందినటువంటి లాభాలేమిటి, తను పొందినటువంటి నష్టాలేమిటి అని సామెతల గ్రంథము, అదే విధముగా ప్రసంగి గ్రంథములో తను ప్రతిదాన్ని లిఖించాడు. మనం జ్ఞాపకం చేసుకుంటే సామెతల గ్రంథం 5వ అధ్యాయము 20వ వచనంలో, 20వ వచనం నుంచి మనం చూసినట్లయితే 21వ వచనంలో ఈ రకంగా ఉంటుంది. నరుని మార్గములను యెహోవా ఎరుగును, వాడి నడతలన్నిటినీ ఆయన గుర్తించును. చూడండి, నువ్వు ఎంచుకున్న మార్గము కానీ, నువ్వు నడుస్తున్నటువంటి నడవడికలు కానీ నీ ప్రభు అయిన యెహోవాకి తెలియను అని సొలొమోను గ్రంథకర్త ఇలా లిఖించాడు. దీనికి అర్థం ఏంటి అని అంటే, నువ్వు చెడు దారిలో నడుస్తున్నావా, మంచి దారిలో నడుస్తున్నావో నిన్ను మనుషులు చూచినను చూడకపోయినను పరమందలి ఉన్న దేవుడు నిన్ను గమనిస్తున్నాడు అన్న విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. నీ పరిస్థితుల నిమిత్తమై, నీ స్థితిగతుల నిమిత్తమై ఈ దినాన నువ్వు ఏ దారిని ఎంచుకొని, దేనిని నిర్ణయించుకొని, దేని వైపుగా నీ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నావో అది నీకు మేలుకరమైనదో కీడుకరమైనదో కూడా దేవుడు భవిష్యత్తుని ఎరిగిన దేవుడు కాబట్టి కొన్ని పరిస్థితుల్లో నిన్ను తప్పించడానికి సాధ్యమైనంత వరకు నీకు గాయము కలిగించైనా ఆ పరిస్థితుల నుంచి నిన్ను కాపాడుకునే దేవుడు నీ దేవుడు. మీరు అదే రకంగా 6వ అధ్యాయంలో గమనించినట్లయితే గుర్తుపెట్టుకోండి ప్రియ దేవుని బిడ్డలారా, దుష్ట సాంగత్యం అనేది మంచి నడవడికని చెరుపుతుంది. ఇప్పుడు నీ స్నేహితులు కావచ్చు, నీ బంధుమిత్రులు కావచ్చు, నీ రక్త సంబంధికులు కావచ్చు, లేదా నువ్వు ఎంచుకున్నటువంటి వ్యక్తి కావచ్చు, నువ్వు సావాసము చేస్తున్నటువంటి మనుషులు కావచ్చు, దేవుడి నుంచి నిన్ను దూరపరుస్తున్నారా, దేవుడికి నిన్ను దగ్గర చేస్తున్నారా అన్న విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోండి.
6వ అధ్యాయంలో ఈ రకంగా లిఖింపబడి ఉంది. నా కుమారుడా, నీ చెలికాని కొరకు పూట పడిన ఎడల, పరుని చేతిలో నీవు చేయి వేసిన ఎడల, నీ నోటి మాటల వలన నీవు చిక్కుబడి ఉన్నావు, నీ నోటి మాటల వలన నీవు పట్టబడి ఉన్నావు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించాలి, మన జీవితంలో జరుగుతున్నటువంటి మార్పులు చేర్పుల విషయమై నువ్వు మనుషులతో పంచుకున్నప్పుడు, నీ స్నేహితులతోనో నీ రక్త సంబంధికులతోనో పంచుకున్నప్పుడు వాటి నిమిత్తమై ఆ నిమిషానికి ఆ సెకండ్కి నీకు మనుషులు జాలి చూపించవచ్చు. కానీ వాటన్నిటి నిమిత్తమై ఒకరోజు నిన్ను నిందించే రోజు ఖచ్చితంగా వస్తుంది. మనుషులు ఎట్లనంటే స్వాభావికముగా పరిస్థితులను బట్టి వారి రంగును మార్చే రకం కలిగినటువంటి వారు మనుషులు. ఈ దినాన నీ దగ్గర డబ్బు ఉందంటే నిన్ను ప్రేమించేవారు, ఈ దగ్గర నీ దగ్గర పదవి ఉందంటే నిన్ను ప్రేమించేవారు, ఈ దగ్గర నీ దగ్గర వాళ్ళకి అవసరం ఉంది, నీతో వాళ్ళకి అవసరం ఉంది అని తెలిసినప్పుడు నిన్ను మితిమీరినటువంటి ప్రేమతో ప్రేమించేవారు. నీలో ఏదైనా తప్పుని వారు గ్రహించగలిగారు అని అంటే నువ్వు చేసినటువంటి పొరపాటుని లేదా నువ్వు దాచిపెట్టవలసినటువంటి విషయాల్ని నీ స్నేహితులతోనో నీ రక్త సంబంధికులతోనో నాన్న వారితోనో పంచుకున్నప్పుడు వాటి అన్ని విషయాల నిమిత్తమై నిన్ను రోడ్డుకి ఇచ్చి నిన్ను భయంకరంగా హింసించే మనుషుల మధ్య నువ్వు బ్రతుకుతున్నావు అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అందుకనే సొలొమోను గ్రంథకర్త ఏమంటాడనంటే, చెలికానికి వాని చేతిలో నీవు చెయ్యి వేసిన ఎడల, నీ రహస్యమైనటువంటి విషయాల్ని నువ్వు బయలుపరిచిన ఎడల ఏమవుతుంది అని అంటే నువ్వు చిక్కుబడి ఉన్నావు అన్నటువంటి విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. అక్కడ 3వ వచనంలో వస్తే, నా కుమారుడా, నీ చెలికాని చేత చిక్కబడితివి, నీవు త్వరపడి వెళ్ళి విడిచిపెట్టుమని నీ చెలికాన్ని బలవంతము చేయము, ఇలాగు చేసి తప్పించుకునుము. నీ కన్నులకు నిద్ర అయినను నీ కనురెప్పలకు కను పాటైనను రానియకుము. వేటగాని చేతిలో నుండి లేడి తప్పించుకున్నట్లు, ఎరుకువాని చేతి నుండి పక్షి తప్పించుకున్నట్లు తప్పించుకునుము. ఈ దినాన తెలిసి తెలిసే ప్రతి ఒక్క మనిషి కూడా కీడులో పడుతారు అని ఆ కాలంలోనే సొలొమోను గ్రంథకర్త ఆ విషయాలను గ్రహించి ఆయన కలిగినటువంటి జ్ఞాన అంశాల నిమిత్తమై సామెతలు రాశాడు. తెలిసి తెలిసి పాపమును, ఇది పాపమని తెలిసి, ఇది అపవిత్రత అని తెలిసి, ఈ స్నేహం దేవుడి నుంచి నిన్ను దూరపరుస్తుందని తెలిసి, ఈ పరిచయము దేవుడి నుంచి నిన్ను దూరపరుస్తుందని తెలిసి, ఈ తప్పు నిన్ను నిందలోకి, భయంకరమైనటువంటి చీకటిలోకి నిన్ను నెట్టివేస్తుందని తెలిసి చేస్తున్న వారు ఎంతమందో. ఈ దినాన వాటిలో నుంచి విడిపించుకోవడానికి నువ్వు ప్రయత్నం చేసినట్లయితే నీ శక్తి చాలకపోయిన యెడల దేవుడు వాటిలో తన శక్తిని నీలో పూర్ణముగా నింపి ఆ పరిస్థితుల నుంచి నిన్ను బయటకు తీసుకొస్తాడు. నీ గుర్తుపెట్టుకో ప్రియ సహోదరి సహోదరుడా, నీ నడతల్ని నీ దేవుడైన యెహోవా గమనిస్తున్నాడు.
ఆయన వాటన్నిటిని పరిశీలిస్తున్నాడు, పరిశోధిస్తున్నాడు. నువ్వు ఆయనను గాయపరిచినను సరే నీ ప్రాణము నేలమన్ను కానీకుండా, హఠాత్తుగా దేవుడు తన చిత్తాన్ని నీ జీవితంలో నెరవేర్చకుండా, నెరవేర్చనీయకుండా దురాత్మ చీకటి సమూహాలు పన్నాగాలు వేస్తున్న ప్లాన్స్ నుంచి నిన్ను తప్పించడానికి నీ జీవితంలో నిన్ను గాయపరుస్తున్నాడేమో. నీ జీవితంలో నువ్వు అడిగినటువంటి వాటిని నీకు దయచేయటం లేదేమో. దేవుడు మేము అడిగినటువంటిది మాకు ఇవ్వలేదని ప్రతి ఒక్కరు నిందిస్తారు తప్పనిస్తే ఇది దేవుడికి ఇష్టమైనదా కాదా అని ఏ ఒక్కరైనా గ్రహించగలిగారా? ఈ నడవడిక దేవుడికి ఇష్టమైనదా కాదా? నేను మాట్లాడుతున్న మాట దేవునికి ఇష్టమైనదా కాదా? నేను ఆలోచిస్తున్న ఆలోచనలు దేవుడికి ఇష్టమైనవా కావా? ఎవరైనా ఆలోచించగలిగారా? ఇది మీకు ఒక ప్రశ్న. ఇది మనకు కలిగిన దాంట్లో సమృద్ధి దేవుడు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. ఎప్పుడు అనంటే మన దేవుడు మన చేతికి ఇచ్చిన దాంట్లో మనం నమ్మకంగా ఉన్నప్పుడు, దేవుడు మన చేతికి ఇచ్చిన దాంట్లో మనం యథార్థంగా ప్రవర్తించినప్పుడు, నీలో యథార్థత చచ్చిపోయినప్పుడు, నీలో ఓ రకమైనటువంటి ద్వేషపూరితమైన స్వభావము నువ్వు పెంపొందింపు చేసుకొని స్నేహితులతో కలిసి, లేదా నువ్వు చేస్తున్నటువంటి ఆ రకమైనటువంటి ఫ్రెండ్షిప్ కావచ్చు, పర మనుషులతో నువ్వు పెట్టుకున్నటువంటి ఆ రిలేషన్షిప్ కావచ్చు, నీ రక్త సంబంధికులతో నువ్వు పెట్టుకున్నటువంటి ఆ బంధం కావచ్చు, దేవుడి నుంచి నిన్ను దూరపరుస్తుందా, దేవుడికి దగ్గర చేస్తుందా? గుర్తుంచుకో, నీ నడతల్ని దేవుడు గమనిస్తున్నాడు. ఆ మనిషితో నువ్వు చేరినప్పుడు, ఆ మనిషితో నువ్వు మాట్లాడినప్పుడు, ఆ మనిషితో నీవు సావాసం చేసినప్పుడు అది పవిత్రముగా ఉందా, దేవుడిని దుఃఖపరిచే రీతిలో నడుస్తుందా? సోమరి వలె నీ జీవితాన్ని నువ్వు భయంకరమైనటువంటి అంధకారమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టివేసుకోవడం ఎందుకు? దేనికోసమని దేవుణ్ణి దుఃఖపరిచే మార్గాల్ని ఎంచుకొని దేవునికి విరుద్ధంగా పోవడం దేనికి? ఈ దినాన వాటన్నిటిని విడిచిపెట్టగలిగితే దేవుడు నిన్ను జీవ మార్గములకు నడిపిస్తాడు. ఈ ఉపదేశాన్ని నువ్వు అంగీకరించగలిగితే, అదే సామెతల గ్రంథం 10వ అధ్యాయము 17వ వచనంలో ఉంటుంది, ఉపదేశమును అంగీకరించువాడు జీవ మార్గములో ఉన్నాడు, గద్దింపునకు లోబడిన వాడు త్రోవ తప్పును. ఈ గద్దింపు కలిగినటువంటి వాగ్దానంతో నీవు గనక ఎక్కడైనా అన్బ్యాలెన్స్ స్టేజ్లో నడుస్తున్నట్లయితే, దాన్ని సరి చేసుకోలేనటువంటి స్థితిలో ఉన్నట్లయితే, ఇది నన్ను సరి చేసుకోగలిగితే నీ నడతల దేవుడు నీ నడతలన్నిటిని ఎగుడు దిగుడుగా నీ జీవితంలో మారిపోయిన పరిస్థితులన్నింటిని దేవుడు సరళము చేయబోతున్నాడు. జీవ మార్గంలో నువ్వు ఉన్నావు.
దేవుడు నిన్ను ఉన్నత స్థాయిలోకి నడిపించబోతున్నాడు. నీ పరిస్థితులు మార్చబడబోతున్నాయి ప్రియ దేవుని బిడ్డలారా. మారుస్తాడు దేవుడు ఖచ్చితంగా. సాత్వికమైన మనస్సు శరీరమునకు జీవము కలుగజేస్తుంది నాన్న. సాత్వికంతో వాక్యాన్ని అంగీకరించడానికి ప్రయత్నం చేయి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊటని సెలవిస్తున్నాడు దేవుడు. అది మరణ పాశములో నుండి విడిపించిన సెలవిస్తున్నాడు. ఈ దినాన్ని నీ పరిస్థితులు మరణానికి గురి చేస్తున్నట్టుగా నేను అతలాకుతలం చేయొచ్చు, కానీ నీ నడతలను గమనిస్తున్న దేవుడు నీ జీవితంలో ఆయన చేయవలసిన కార్యాన్ని చేయక మౌనంగా ఉన్నాడంటే దేవునికి ఎక్కడైనా నువ్వు విరుద్ధముగా నడుస్తున్నావేమో. ఈ దినాన వాటిని సరి చేసుకోగలవా? నీ దేవుడు నీ మార్గమును సరళము చేయబోతున్నాడు. నీ పరిస్థితులు మార్చబోతున్నాడు. నీకు భంగము కలిగించు ప్రతి స్థితులను కొట్టివేయబోతున్నాడు. ఈ మధ్యకాల సమయంలో ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ పరిస్థితులు మార్చే దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. నీ పరిస్థితులు మార్చబడబోతున్నాయి. నీ మార్గం ఆయన సరళము చేయబోతున్నాడు. విశ్వసిస్తావా ఈ వాక్యాన్ని? జ్ఞానము కలిగి నడుచుకోవడానికి ప్రయత్నం చేస్తావా? ఖచ్చితంగా దేవుడు నీకు సహాయము చేసి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం ద్వారా నీ బిడ్డలతో మరొకసారి మాట్లాడడానికి నీవు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో ప్రభా, ఈ బిడ్డలు ఎంతమంది అయితే విశ్వసించి ప్రభా నాయన వారు నడుస్తున్న నడవడికల నుంచి ప్రభా ఏదైనా నువ్వు తప్పుదోవలో ఉన్నట్లయితే సరి చేసుకోవడానికి ముందుకు వస్తున్నారో ప్రభా, ఈ వాక్యాన్ని అంగీకరించి నీకు లోబడుతున్న ప్రతి బిడ్డలు కూడా జీవ మార్గములోకి ప్రవేశించడానికి గల సహాయాన్ని అనుగ్రహించండి. బిడ్డల జీవితంలో అన్బ్యాలెన్స్డ్గా ఏ పరిస్థితులను యేసునామములో అన్ని సరళము చేయమని నేను బ్రతిమలాడుకుంటున్నాను ప్రభా. ఏ భార్యాభర్తల మధ్య అయితే గొడవ, ఏ అన్నదమ్ముల మధ్య అయితే గొడవ, ఏ కుటుంబాల మధ్య అయితే చిచ్చు, అల్లరి, నాయన అన్క్లీన్ స్పిరిట్స్ ఏలుతున్నాయో దురాత్మ చీకటి అంధకార సమూహాలన్నీ కాలిపోయి సమాధానము కలుగును గాక. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలకి మంచి ఉద్యోగాలను అనుగ్రహించండి. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి చక్కటైన సంబంధాలు వచ్చి ఘనముగా వివాహము జరుగును గాక. మరి అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న బిడ్డలకి సంపూర్ణమైన ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించండి. కోర్టు కేసుల్లో బాధపడుతున్న బిడ్డలకి ప్రభువున సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించండి. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డలు కూడా ప్రభువునైనా ఉన్నత స్థాయిలో ఉందురుగాక. ఆ బిడ్డలు ఆశీర్వదింపబడి తరతరములకు దీవెనగా ఉందురుగాక. మరి ఎంతమంది మా ప్రియ బిడ్డలైతే విదేశీయానం కోసం ప్రయత్నం చేస్తున్నారో నీ చిత్తం అయితే బిడ్డలు కోరుకున్న రేవుకు నడిపించండి. ఉద్యోగంలో ట్రాన్స్ఫర్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా ఆశీర్వదించి నీ చిత్తమైతే ప్రభావైనా వారు చేరవలసిన గమ్యం ఏదైతే ఆశపడుతుంటున్నారో అక్కడికి వారిని బదిలీ చేయమని ప్రార్థిస్తుంటున్నాం.
మరి ఎంతమంది బిడ్డలైతే విదేశాల నుండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారు, ఈ ఛానల్ని లైక్ చేస్తున్నారు, అనుదిన దేవుని వాగ్దానాన్ని అనేక మందితో షేర్ చేస్తున్నారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారు, బిడ్డలందరూ ఆశీర్వదింపబడి గొప్ప స్థాయిలో ఉందురుగాక. తల్లిదండ్రులు వేధిస్తున్న బిడ్డలు మారు మనసు పొందుకుని తల్లిదండ్రులు ప్రేమించి సన్మానించే దిశలోకి నడుచుదురుగాక. విధవరాల పక్షాన నీవే వ్యాజ్యమాడి నడిపించండి. అన్యాయముగా కోర్టు కేసుల్లో ప్రభువుని ఇబ్బందులు పడుతున్న ప్రతి బిడ్డలకి న్యాయమైన తీర్పు వచ్చి విడుదల కలుగునుగాక. అయా స్నేహితుల చేతను, బంధుమిత్రుల చేతను, రక్త సంబంధికుల చేతను, అప్పుల ద్వారా భయంకరమైనటువంటి ప్రభావమైన అవమానాలకి గురైపోయి అయ్యానైనా కన్నీరు కారుస్తున్న ప్రతి బిడ్డలు కూడా ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది అయితే వింటున్నారో వారి నడతలన్నింటినీ వారు సరి చేసుకొని నిన్ను ప్రభానైనా ఇదిగో సేవించి ప్రభానైనా నీ మార్గాన్ని ఎంచుకోగలిగినటువంటి కృపని ఈ దినాన్ని దయచేస్తున్న రీతిని బట్టి నీకు వందనాలు. ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఉన్నత స్థాయిలోకి నింపి నడిపించమని, ఈ దిన దీవెలతో ప్రతి బిడ్డని నింపి నడిపించి కాపాడమని స్తుతి ఘనత మహిమ ప్రభావాన్ని నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపముడికి పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి, amen, amen, amen. Praise Lord. May God bless you all.